నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నవంబర్ 10 తారీఖు 2025 సోమవారం సాయంత్రం ఈరోజు వేస్తున్నా. నిన్న వచ్చిన పొద్దున, నిన్నటి నుంచి ఇప్పటికో 10 బండ్ల వీడియోలు చేసిన, ఒక బండికి కూడా టోకెన్ రాలే. కాల్స్ బాగానే వస్తున్నాయి కానీ అందరూ 50,000 కాడ కస్టమర్కు వాళ్ళకు డిఫరెన్స్లో డీల్ క్యాన్సిల్ అయింది. రేపు పిల్లలు వస్తారు సార్. ఓలే చాలా కాల్స్ వస్తున్నాయి మనోళ్ళు ఇక్కడ నుంచి ఢిల్లీ నుంచి ఇంటికి పోయేటోళ్ళు, ఏమైనా బండ్లు ఉన్నాయని. ఏ బండి డీల్ కాలేదు సార్, ఏదైనా బండి అయితే నేను వీడియో చేస్తాను, ఆ వీడియో చూసి మీరు రారి, నేను బండ్లు ఎక్కించి పంపిస్తాను. ఈ బండి విషయానికి వస్తే అడ్వకేట్ బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఫస్ట్ ఓనర్, 2016 సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 83,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ జెన్యూన్ అంటుండు. మీకు ఆర్సీ కార్డు ఇస్తాం, మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోరు. బండి అయితే ఒరిజినల్ ఉంది, యాక్సిడెంట్ బండి కాదు. బంపర్ లీస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. బండ్లే మైనస్ ఉందంటే ఫ్రంట్ గ్లాస్ మారింది, స్టెప్ని 0% ఉంది, మిగతా అంతా ఒరిజినల్ ఉన్నాయి. ఇంటీరియర్ సీట్ కవర్లు షోరూమ్ నుంచి ఎట్లా వచ్చినాయి అట్లనే వాడిండు. చాబీ స్టార్ట్ ఉంటుంది, అలాయ్ వీల్స్ రావు, ఏబిఎస్ ఉంటుంది, 4 power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, auto climate వస్తుంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, రియర్ ఏసీ వస్తుంది, వెనకాల ఛార్జింగ్ పాయింట్ ఇస్తాడు, వెనకాల సెన్సార్స్ ఉంటాయి, రివర్స్ కెమెరా ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది, ఢిల్లీ number, Maruti Ciaz, grey colour, manual, 1248 CC smart hybrid engine, SHVS diesel engine, లీటర్కి 20 ప్లస్ మైలేజ్, 23 24 మైలేజ్ ఇస్తుంది. సెడాన్ వెహికల్. ఈ బండికి మన దగ్గర పేపర్లకు 1,00,000 రూపాయల దాకా అయితే. ఈ బండి ఇక్కడ ఎంత కొన్నామో రిజిస్ట్రేషన్కు సంబంధం లేదు, ఇక్కడ రేట్ ఇక్కడనే, మళ్ళీ ఆడికి వచ్చినాక రిజిస్ట్రేషన్ వేరే ఉంటుంది. నేను 20,000 కమిషన్ తీసుకుంటా. బండి బై రోడ్ రావడానికి 25,000 అవుతాయి. ఇంట్రెస్ట్ ఉంటే 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు. నేను ఈరోజు ఒకటి 2016 బ్రీజా ZA plus photos పెట్టిన 5,50,000 అని. ఒకసారి ఫోన్ చేసి 2-3 సార్లు మాట్లాడిండు. లాస్ట్కు నేను కూడా ఆ రేటుకి వస్తే నేనే కొనుక్కుంటా సార్ అంటే, అన్ని నువ్వే కొనుక్కుంటే మేమేం చేయమంటామండి. 3.5 లక్షల కోటన బ్రీజా అమ్ముతారా సార్? మన దగ్గర 7, 7.5కు అమ్ముతారా బండి? మంచిగా ఉంటే తక్కువ తిరుగు. 3.5కు మాట్లాడు, మళ్ళీ మాకు పేపర్లకు పైసలు అయితే కానీ నా దిమాగ్ తిన్నాడు ఓ 10 నిమిషాలు. రాదు సార్ అని కట్ చేస్తే వేరే నెంబర్లకు వెళ్ళి ఫోన్ లేదు. మన వాళ్ళకి ఎట్లుంటుందంటే ఫీల్ కాకుండా సార్, మనం ఏది కూడా ఎవరికి పుక్కానికి ఇయ్యం. అన్ని ఏది ఇచ్చినా మళ్ళీ నా దగ్గరికి వెళ్ళి దానికి వెళ్ళి మనకి ఏమైనా రావాలి. కానీ మనం అడుగుడైతే ఫ్రీగా వస్తే బాగుండని ఆశ కొద్ది ఉంటుంది. నేనైనా మీరైనా, నేనేం మళ్ళీ అది కాదు, మినాయింపు కాదు, నేను కూడా మీ లెక్కనే ఆలోచిస్తాను. ఇప్పుడు ఒక వ్యక్తి బండి అమ్ముకుంటుండంటే ఆయనకి ఆ పరిస్థితి ఎట్లుందో ఏందో, ఆయనకి ఏం అవసరం ఆ డబ్బులతోటి ఆ లెక్క అమ్ముకుంటాడు. మార్కెట్ వాల్యూ కంటే మనం 50,000 తక్కువ కత్తే చాలని ఆలోచనతో ఉంటాం. కానీ మార్కెట్ వాల్యూ కంటే మొత్తానికే తక్కువకు రావాలి. డీజిల్ బండ్లు బ్యాన్ చేసిరటగా, ఆడ ఉట్టిగానే వారెత్తురట, కుప్పలు కుప్పలు కార్లు ఉన్నాయి అంటే ఒకసారి ఢిల్లీకి రా, అర్థమైతుంది. ఇంటికాడ వండి నేను మత్తు మాట్లాడదు, ఇక్కడికి వస్తే సినిమా తెలుస్తుంది, ఇక అంటే ఫీల్ అవుతుంది.
మారుతీ Ciaz VDI optional sir ఇది. సార్, VDI plus అంటారు, ఆప్షనల్ అంటారు. ఈ నెంబర్ నాదే. బంపర్లు ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ అడ్డపట్టి జెన్యున్ ఉంది. రైట్ సైడ్ శశి ఓకే ఉంది, రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. ABS brake ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, ఫెండర్లకు కూడా పెట్టలేరు. మీకు ఏమైనా డౌట్ ఉంటే శశి నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకోర్రి. బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది, ఎక్కడ పాన పెట్టలే. ఇగో right side, left side అప్రాను, ఇగో లెఫ్ట్ సైడ్ శశి. ఇంజన్ చూసుకోరు సార్, ఇంజన్ ఎగ్దమ్ సిల్ ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. ఇంకో టైమింగ్ చైన్ చూసుకోర్రి, కంపెనీ టైమింగ్ చైనే ఉంది. భయ్య బానట్ దాల్దే. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి సార్. ఈ గ్లాస్ మారింది. ఈ అడ్వకేట్ బండి. స్టిక్కర్లు మేము అతకబెట్టి చూపెట్టాం సార్, దానికి ఉంటేనే చూపెడతాం, లేకపోతే లేదు. మళ్ళీ అట్లా కూడా డౌట్ పెట్టుకోకుర్రి. రన్నింగ్ నాలుగు టైర్లు MRF company సిల్ టైర్లు ఉన్నాయి సార్. స్టెప్ని మాత్రం 0% ఉంది. 83,000 తిరిగింది, అంటే షోరూమ్ టైర్లో 80,000 వచ్చినాయి అన్నట్టు. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇంటీరియర్ సీట్ కవర్లు వేయించుకోవాలి, కంపెనీ సీట్లే ఉన్నాయి. 2016 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 10వ నెల రిజిస్ట్రేషన్. కస్టమర్ ధర 4.5 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. 2016 manufacturing, 16 registration, first owner, Maruti Ciaz VDI plus, dickey door original. Dickey glass original, showroom నుంచి వచ్చిన గ్లాసే ఉంది. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్, రస్టింగ్ లేదు, స్టెప్ని జీరో ఉంది. SHVS hybrid engine sir ఇది. మారుతీ Ciaz VDI plus, 2016 9వ నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 10వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2031 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. 4.5 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. రీడింగ్ వచ్చేసి 80,000 చిల్లర తిరిగింది. కస్టమర్ జెన్యున్ అంటుండు. మీకు ఆర్సీ కార్డు ఇస్తా సార్, మీకు ఏమైనా డౌట్ ఉంటే చెక్ చేయించుకోర్రి. 83,550 22 కిలోమీటర్ తిరిగింది. చాబీ స్టార్ట్ ఉంటుంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, Bluetooth connection, music system, 5 speed gear box వస్తుంది. కస్టమర్ ధర 4.5 లక్షలు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 20,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి మాత్రం 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.